ఆ ఎడమ వైపు వస్తున్నటువంటి గిత్తనేమో గౌరవనీయులు VMR Bulls Velisetti Sunil Kumar, Raichur town, రాయచూరుకు చెందినటువంటి గిత్త ఎడమ వైపు.
హలో షబ్బీరన్న చేయొద్దు. ఈయన దాదాపు 16-17 ఏళ్ళ నుంచి ఎద్దుల పందెంలో పేరైనటువంటి వ్యక్తి. గిరకబండ్ల పోటీల్లో పేరు నూతనపల్లె షబ్బీర్ అంటే కర్నూలు జిల్లాలోనే రికార్డు. ఓకే, కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు గౌరవనీయులు మహమ్మద్ రఫీ, నూతనపల్లి, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. లెఫ్ట్ వెలిశెట్టి సునీల్, రాయచూర్, కర్ణాటక. మంచి కాంపిటీషన్. చాలా ఏళ్ళ నుండి ఎద్దుల పందెంలో మంచి అనుభవజ్ఞులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, ఎద్దుల పందాల్లో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తులు.
మొక్కజొన్న పోసినాక ఇస్తాను మామ 10,000.
Right, okay. దేవస్థాన కమిటీ వారి చేత ఎద్దుల జత యజమాని శబ్బీరన్న నూతనపల్లి రావాల సన్మానం. ఎద్దుల జత యజమాని గౌరవనీయులు షబ్బీర్ గారు నూతనపల్లి. రైట్, దేవస్థాన కమిటీ వారి చేత ఎద్దుల జత యజమాని గౌరవనీయులైనటువంటి నూతనపల్లి షబ్బీరన్న గారికి సన్మానం. భాష ఎనర్జెటిక్ డైనామిక్ పర్సనాలిటీ షబ్బీరన్న కొడుకు, వెరీ గుడ్. దేవస్థాన కమిటీ చేత దుశ్శాలువతో సన్మానం. మంచి ఇది ఎద్దు పవర్ఫుల్.
రవాణా మన దాంతో ఉందిరా.
అది.
ఇంకా ఉంది.
మన ఊరంతా జనాలు లేరు. అది ఎలా ఉండరు. వచ్చి పొద్దున
మీ ఊరు జనాభా అంతా నీకు మొత్తం ఆడిపోయినారు మీటింగ్ మీ
ఆడపోయినారు మొత్తం.
మీటింగ్ ఉంటే
ఇది పొద్దున వచ్చినారంట.
11 గంటలకు వచ్చి
ఎంతమంది వచ్చినారు?
కుడి పక్క గౌరవనీయులు మహమ్మద్ రఫీ నూతనపల్లె అటు సైడ్ ఉన్నటువంటి కోడ, ఇది ఇటు సైడ్ ఉన్నటువంటి కోడ వెలిశెట్టి సునీల్, రాయచూర్, కర్ణాటక.
మంచి కొడుకు వచ్చినారు. ఇప్పుడు ఎన్ని జతలు అయిపోయినావు?
ఇంకా ఉండే
ఇది 10వది.
ఈ పద
ఎన్ని ఉన్నాయి మొత్తం?
11.
ఆ దగ్గరికి వేసినారు.
జడదొడి ఒకటే లాస్ట్ జడదొడి అయిపోయానా?
ఏమో ఉందే
జడదొడి చెప్పిన మైక్
రెడీ.
లాస్ట్ జజలదే, లాస్ట్ అదే.
జడదొడిదే కదా
ఆడ కలంగిరి పనులు ఎవరు లేడంట, మందెల్లో తింటానంట.
ఊరేటినారు ఆడ ఎద్దులు
ఓనర్ ఎవడో అర్థం కాలేంటున్నాడు. అలా చెప్పాను, ఓ మంచి సామాజిక కార్యకర్త వచ్చినాడు. బాగా కోసిపెట్టి లోటల్లో వేసి తినిపోతే ఊరుకుంటారా?
రేపు ఉందే పెద్ద పండుగ.
రైట్
అది కాడమాని ఇరిపోయి ఊకే జత.
ఇయ్యాల మీ దారి కూడా కాడమానింది కాకపోతే ఒకటి వాయిదాల అది బాగుందిరే కాడమాను బాగు
ఇది కూడా బాగుంది.
రైట్. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు కుడి పక్క Mohammed Rafi, Nuthanapalle right side left Velisetti Sunil, Raichur Karnataka ఎడమది. మంచి మంచి కాంపిటీషన్ కాడి ఇది కూడా. రైట్ ఫైట్ చేయాలి తప్పదు.
అవతల కర్ణాటక.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అప్పుడే ఎలా పడి మరి ఏమో పంది పడితేనే పడి
ఇప్పుడు కోర్టులలో లాగుతున్నటువంటి జత డ్రాలో 10వ నెంబర్ అయినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో VMR Bulls గౌరవనీయులు వెలిశెట్టి సుమీర్ కుమార్ గారు, రాయచూరు టౌన్, రాయచూరు జిల్లా ఎడమవైపు, గౌరవనీయులు మహమ్మద్ రఫీ నూతనపల్లి కర్నూలు మండలము కర్నూలు జిల్లా కుడివైపు.
40 సెకండ్లకే, 40 నిమిషాలకి, 40 సెకండ్లకే నాకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో, కుడి పక్క నూతనపల్లె, ఎడమ పక్క రాయచూరు వెలిశెట్టి సునీల్ కుమార్.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ల 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో, కుడి పక్క నూతనపల్లె, ఎడమ పక్క రాయచూరు వెలిశెట్టి సునీల్ కుమార్.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ల 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో,
వెళ్ళే రౌండ్ 4 రౌండ్ వైపు పోరాటం.
ఇది వేరే.
తాత కొంచెం జరుగుతుందా? పోతుందా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అది మనది, అది నాది, ఇది వేరే వాళ్ళది.
దాలో చిట్ట చివరి జత గారు శ్రీ మల్దకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా శ్రీ వీక్షిత రెడ్డి గారు, జడదొడ్డి గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా కమాండ్ బొలిబండ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, సింగనేడి గ్రామం, రాయచూర్ జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కుడి పక్కనే తోక సగం ఎత్తుకొని ఉరుకుతా ఉంది. ముందర ఇద్దరు కూడా పట్టుకునేలేకపోతున్నారు ఎద్దునే అది, అంటే అంత పవర్ఫుల్ దానికి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా 11 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక మీరు వచ్చే రౌండ్లో ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటము. ఆహాహాహా. డ్రాలో తదుపరి చిట్ట చివరి చెత్తవారు గౌరవనీయులు భూమాశ్రీ వీక్షిత రెడ్డి గారు, జడదొడ్డి గ్రామం, ఐజ మండలం కమాండ్. నక్క గోవింద్ గారు, సింగినాడి గ్రామం, రాయచూరు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఒక మైక్ ముందర పోతే వస్తుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆహాహాహా. దీనికి ముందర ముగ్గురు ఎంతమన్నారు, ముందర రాడ్ మార్చుకోడు కూడా ఇక్కడ వచ్చినాడు. వెళ్ళే రౌండ్ 9.
అది గుణకుర్తి నేర్చుకుంది ఇది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 9వ రౌండ్లో 21 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు VMR Bulls Velisetti Sunil Kumar గారు, రాయచూర్ టౌన్, రాయచూర్ జిల్లా కమాండ్ మహమ్మద్ రఫీ, నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10.
తనం తిన కూడా పోతుంది అవుతుంది. అక్కడ ఇద్దరు లేదా మామజీ, ఇద్దరు ఇగ్గుతుంది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10వ రౌండ్లో 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 11. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 11వ రౌండ్లో 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12. దానిలో చిట్ట చివరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
సరిపోతుంది ఆడండు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 12వ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడె కుడి పక్కది నూతనపల్లె భాష, లెఫ్ట్ వెలిశెట్టి సునీల్. కుడి పక్కది బాగా పొగువిని లాగుతుంది బండను. స్పీడ్ కోర్టు ప్రతి రౌండ్ కూడా టెంపర్మెంట్ తో లాగుతుంది. సమయం 5 నిమిషాలున్నది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 13వ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. రైట్ సైడ్ మహమ్మద్ రఫీ నూతనపల్లి, లెఫ్ట్ వెలిశెట్టి సునీల్, రాయచూర్ కర్ణాటక. లాగుతుంది కుడి పక్కది అహ్మద్ రఫీ నూతనపల్లి.
హలో, 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 14వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
మొత్తము బండను కుడి పక్క లీడింగ్ లో గుంజుతున్న నూతనపల్లి భాష.
హలో, 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, తిరిగి 96 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 184 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 2 నిమిషాలు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 184 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 96 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 184 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 50 సెకండ్లు. ఈ రౌండ్లో 184 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు.
వద్దు, ఆయన మాట్లాడేది తీయండి, ఆయన జూమ్ చేయండి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో VMR Bulls గౌరవనీయులు వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రాయచూరు టౌన్, రాయచూరు జిల్లా కమాండ్. గౌరవనీయులు మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్గా 17 రౌండ్లు పూర్తి చేశాయి. అనగా లాగిన మొత్తము దూరము 5100 అడుగుల దూరాన్ని లాగిన 10 జతల్లో 5వ స్థానంలో కొనసాగుతున్నారు.
బాటిల్ నీళ్ళు తేవాలన్నా?
వద్దులే. సరే అమ్మ. ఎండ ఎండెత్తుంది.
ఒక్కటి కాదు, ఒక్కటి కాదు.